Hello friends, welcome to Ahuja Trading Company YouTube channel. మళ్ళీ కొత్త సెలెక్షన్ మొత్తం సిరీస్ లో తీసుకొచ్చినాం మీకోసం స్పెషల్ గా. లంగావోణి స్పెషల్ కొత్త కలెక్షన్స్ వచ్చినాయి. ఇప్పుడు దసరాకి అయితే లంగా చాలా వెరైటీస్ మీకు చూపిస్తున్నాను. లాస్ట్ ఫ్యూ వీడియోస్ లో కూడా కొన్ని సెలెక్టెడ్ ఐటమ్స్ మీకు చూపిస్తున్నాము. దానిలో లంగావోణి, ఫ్యాన్సీ త్రీ పీస్ డ్రెస్సెస్, మళ్ళీ లాంగ్ పార్టీ వేర్ డ్రెస్సెస్, మళ్ళీ మన పార్టీ వేర్ స్టైల్ లాంగ్ డ్రెస్సెస్, అవన్నీ వీడియో చూపిస్తున్నాం మీకు. అయితే ఈ రోజు లంగావోణిలా మన దగ్గర మ్యారేజ్ స్పెషల్ కూడా స్పెషల్ గా కొన్ని సెలెక్టెడ్ డిజైన్స్ వచ్చినాయి. నెక్స్ట్ మనకి మ్యారేజ్ సీజన్, ఫెస్టివల్ సీజన్ చాలా ఉన్నాయి. అందుకోసం అట్లాంటివి డిజైన్స్ చాలా వస్తున్నాయి మన దగ్గర. దానిలో ఒక స్పెషల్ కొన్ని సెలెక్టెడ్ వెరైటీ చూపిస్తున్నాను మీకు. అయితే వీడియో లాస్ట్ దాకా చూడండి. ఐటమ్ ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మా నంబర్కి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మా పర్సనల్ పర్సనల్ ఛానల్ ఇది. దీనిలో మీకు వెరైటీస్ అప్డేట్స్ కంటిన్యూ వస్తూనే ఉంటుంది. అయితే మా దగ్గర నుంచి కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ లో వీడియోస్ కంటిన్యూ వస్తూనే ఉంటాయి. ఈ వీడియోలో ఏమైనా నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసి మా నంబర్కి పెట్టండి. దానికి డీటెయిల్స్, ప్రైజెస్, సైజెస్ అన్ని మీకు చెప్పిస్తాము. ఇంకా ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. ఇది స్టార్ట్ చేద్దాం కొన్ని సెలెక్టెడ్ వెరైటీస్ లంగావోణి స్పెషల్లో. లంగావోణి స్పెషల్లో కొన్ని సెలెక్టెడ్ వెరైటీస్ చూపిస్తున్నాను మీకు. దీనిలో ఏమైందంటే మన దగ్గర నెక్స్ట్ మనకి మ్యారేజ్ సీజన్ కూడా ఉంది, ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి కంటిన్యూ. అయితే ఈ దసరాకి కూడా వాడుకోవచ్చు. ఈ దసరాకి అయితే చాలా మంచి సేల్ వచ్చినాయి. నెక్స్ట్ మ్యారేజ్ సీజన్ కి కూడా ఇట్లాంటివి ఐటమ్స్ కంటిన్యూ మన దగ్గర సేల్ ఉంటాయని మనం అనుకుంటున్నాం. ఇంకా ఆల్రెడీ మాకు మ్యారేజ్ కస్టమర్స్ ఊర్లో చాలా ఉన్నారు. అయితే ఇట్లాంటివి ఈ పర్టికులర్ స్పెషల్ వెరైటీ ఎందుకంటే జిమ్మీ చూ స్టైల్ క్వాలిటీ, టోటల్ గా మంచి silk base quality, overall work, మళ్ళీ బర్డ్ టైప్ డిజైన్ ఉంది. దామన్కి కూడా బర్డ్ కట్ వర్క్ డిజైన్ ఉంది. దుపట్టా ఏమో మీకు కాంట్రాస్ట్ మీకు దుపట్టా వస్తుంది దీనికి. ఇంకా కలర్ చార్ట్ ఏమో డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ వస్తాయి దీనిలో కూడా. ఇట్లాంటివి డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. కంపల్సరీ ఇట్లా సెట్ వైజ్ తీసుకోవాలా. ఇంకా ప్రైస్ రేంజ్ ఏమో 1150, 1150 రూపీస్లో ఈ ఐటమ్ మీరు తీసుకోవచ్చు. ఈజీగా మంచి ప్రైస్లో సేల్ చేసుకోవచ్చు. ఇంకా మిస్ చేయకండి, ఎందుకంటే ఈ medium range of set of item law party wear range లో medium set of range of item వచ్చినాయి. మీరు ఈజీగా 12 to 1500 అయితే minimum 15 to 1800 అయితే ఈజీగా సేల్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ స్టైల్ ఆఫ్ ఐటమ్స్ ఆల్రెడీ ఇప్పుడు ఫుల్ డిమాండ్ లో పోతున్నాయి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే మనకి ఫర్దర్ కూడా ఇంకా స్టాక్ వస్తున్నాయి. ఇంకా పెళ్లి సీజన్ ఉంది, నెక్స్ట్ దీపావళి ఫెస్టివల్ ఉంది, కంటిన్యూ మన దగ్గర యూజ్ అవుతుంది పెళ్లి లంగావోణీస్. అందుకోసం లంగావోణి స్పెషల్ ఈ వీడియోస్ చేస్తున్నాము. Price 1150, 1150 rupees only. Next range of వెరైటీలో మీకు లంగావోణిలో ఇంకొక పార్టీ వేర్ ఐటమ్ లో సూపర్ సూపర్ ఐటమ్. దీనిలో కూడా గేర చాలా మంచి పెద్ద వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు సెల్ఫ్ క్వాలిటీ వస్తుంది. గేర కూడా చాలా పెద్ద ఉంది. గేర కూడా చూపిస్తాను మీకు. ఫుల్ పెద్ద గేర వస్తుంది లంగావోణికి. టోటల్ ఫుల్ వర్క్ పీస్ కూడా ఎక్సలెంట్ పీస్. టోటల్ ఫుల్ మీకు స్టోన్ వర్క్ తో సహా ఉంటది పీస్. దుపట్టా కూడా మీకు కాంట్రాస్ట్ వర్క్ లో మొత్తం కట్ వర్క్ దుపట్టా వస్తుంది బార్డర్ కి కూడా. డిఫరెంట్ షేడ్స్ చూడండి దీనిలో. కలర్ చార్ట్ కూడా సూపర్ ఉంది. ఇంకా మన షాప్ టోటల్ సండే కూడా ఓపెన్ ఉంటది. అంటే దసరా స్పెషల్ కి, దసరా ఫెస్టివల్ కి, స్పెషల్ దసరాకి కూడా మీకు ఓపెన్ ఉంటది మన షాప్. ఇదిగోండి, ఈ స్పెషల్ కలెక్షన్ మొత్తం పార్టీ వేర్ రేంజెస్ లంగావోణి కూడా విత్ స్టోన్ వర్క్ మొత్తం హెవీగా జస్ట్ 1150. అదే ప్రైస్ లో మీకు ఇది పార్టీ వేర్ రేంజ్ కూడా వస్తుంది. ఈ క్వాలిటీ వైజ్ కూడా చాలా మంచి సూపర్ వస్తుంది. ఇంకా మన షాప్ పేరు షాప్ Ahuja Trading Company total quality కోసమే స్పెషలిస్ట్. అందుకోసం ఈ క్వాలిటీ ఐటమ్ కూడా ఈ మీడియం రేంజ్ లో ఇస్తున్నాం మీకు. ఈ ఐటమ్ మిస్ చేయకండి, ఆల్రెడీ సూపర్ సేల్ ఉంది. ఇది ఐటమ్స్ మీరు మిస్ చేస్తే మళ్ళీ మిస్ చేయకండి, ఎందుకంటే ఐటమ్స్ చాలా లిమిటెడ్ స్టాక్ వస్తుంది ఇప్పుడు. అందుకోసం ఈ ఐటమ్స్ మీ దగ్గర పెట్టండి. కస్టమర్ కూడా మీ దగ్గర పెళ్లి కస్టమర్స్ లేకపోతే దసరాకి కూడా రావాలంటే దసరా కూడా చేసుకోవచ్చు. సండే కూడా మన షాప్ ఓపెన్ ఉంది, మీరు రేపు కూడా సండే కూడా రావచ్చు. వచ్చి మీరు ఐటమ్స్ కావాలంటే సెలెక్షన్ చేసి తీసుకోవచ్చు. నెక్స్ట్ సెట్ ఆఫ్ వెరైటీ మీకు లంగావోణిలో ఇంకొకటి స్టైలిష్ ప్యాటర్న్ గా టోటల్ ఫ్యాన్సీ డిజైన్ లో మీకు లంగావోణి item particular with full embroidery work వస్తుంది. దానికి స్టోన్ వర్క్స్ తో సహా ఉంటుంది. కాంట్రాస్ట్ బార్డర్ లా బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది. దీనిలో బ్లౌజ్ కూడా మీకు వర్క్ వస్తుంది. ఇంకా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మొత్తం. మళ్ళీ దీని దుపట్టా కూడా మీకు కాంట్రాస్ట్ ఉంది, బార్డర్ లేకనే సేమ్. ఇదిగోండి విత్ కట్ వర్క్ దుపట్టా వస్తుంది టోటల్ గా. ఇంకా దీనిలో కలర్ చార్ట్ చూడండి, కలర్స్ కూడా 4 డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. మంచి కలర్ చార్ట్ వస్తుంది. ఇదిగోండి 4 డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. ఇట్లా కంపల్సరీ సెట్ వైజ్ తీసుకోవాలా. ఇంకా ప్రైజెస్ 1150, 1150 రూపీస్ లో ఐటమ్ ఇది కూడా. ఈ పర్టికులర్ రేంజెస్ లా మన దగ్గర చాలా మంచి ఐటమ్స్ వస్తున్నాయి. మీడియం రేంజ్ లా అంటే మీడియం రేంజ్ లా మంచి సూపర్ హెవీ క్వాలిటీ సూపర్ ధమాకా స్టైల్ ఐటమ్స్ ఉన్నాయి. ఈ ఐటమ్స్ మిస్ చేయకండి, కంపల్సరీ పెట్టండి మీ దగ్గర. చాలా మంచి సేల్ వస్తుంది ఇప్పుడు. జస్ట్ 1150లో ఐటమ్ తీసుకొని మీరు మంచి ప్రైస్ లో సేల్ చేసుకోవచ్చు. అన్ని షోరూమ్ స్టైల్ వెరైటీ. నెక్స్ట్ పెళ్లి సీజన్ ఉంది, మళ్ళీ దసరాకి కూడా ఇప్పుడు కంటిన్యూ నడుస్తుంది. వెరైటీలో మీకు ఇంకొకటి లంగావోణిలా చూపండి, సూపర్ కాంట్రాస్ట్ కాంబినేషన్ లా మంచి variety with full embroidery work. గేరా కూడా మంచి పెద్ద వస్తుంది. వేస్ట్ కూడా చూడండి, మొత్తం వేస్ట్ బ్యాండ్ మొత్తం ఫుల్ ఇచ్చారు. ఈజీగా XXL దాకా సెట్ అయిపోతుంది. మళ్ళీ మీకు దుపట్టా కూడా మీకు దీనిలో కట్ వర్క్ వస్తుంది. ఇట్లా four side dupatta cut work border తో వస్తుంది మీకు. దీనిలో కలర్ చార్ట్ ఏమో మీకు డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ చూడండి, సూపర్ కాంబినేషన్స్, కొత్త కలెక్షన్ కాంబినేషన్స్ ఏమొస్తున్నాయి అదే చూపిస్తున్నాను మీకు టోటల్ గా. గ్రీన్ అండ్ పర్పుల్, వైన్, మళ్ళీ పిస్తా గ్రీన్, రామా గ్రీన్, ఇంకా పింక్ కలర్, పీచ్ కలర్. చూడండి 5 కలర్ చార్ట్ ఉంది మొత్తం. ఇంకా ప్రైస్ ఏమో జస్ట్ 1150 రూపీస్ లా ఈ ఐటమ్. ఇది కూడా 1150 రూపీసే టోటల్. ఈ బేస్ ఆఫ్ క్వాలిటీ చాలా మంచి సేల్ వస్తుంది. అయితే ఈ ఐటమ్స్ మిస్ చేయకండి, ఐటమ్స్ మంచి సూపర్ సేల్ వస్తుంది ఐటమ్. నెక్స్ట్ టిష్యూ బేస్ కలెక్షన్ లో ఇంకొక వెరైటీలా మన దగ్గర సింపుల్ సోబర్ ఇంకా బెస్ట్ సెల్లింగ్ వెరైటీ ఇది పర్టికులర్ డిజైన్. చూడండి చిన్న చిన్న డిజైన్స్ వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. దాని కింద మొత్తం దామన్లా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ ప్యాచ్, మళ్ళీ మల్టీ కలర్ ప్యాచ్ ఉంది. దుపట్టా కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది దీనికి. ఇంకా బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ సేమ్ కలరే వస్తుంది, విత్ వర్క్ వస్తుంది దీనికి కూడా. అంటే ఈ పర్టికులర్ దసరా మళ్ళీ ఎండింగ్ లో వచ్చింది, అందుకోసం ఈ ఐటమ్స్ లో మన దగ్గర ఎట్లా అంటే ఐటమ్స్ వచ్చినాయి. ఐటమ్స్ ఇంత ఫాస్ట్ డిమాండ్ ఉండే మేము స్టార్టింగ్ లో వీడియో కూడా చేయలేము, అందుకోసం ఈ ఐటమ్ ఇప్పుడు చూపిస్తున్నాం మీకు. ఈ ఐటమ్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చినాయి. ఇప్పుడు జస్ట్ టైం దొరికింది వీడియో చేయడానికి, అందుకోసం ఈ పర్టికులర్ వెరైటీ చూపిస్తున్నాం మీకు. ఇదైతే ఫుల్ డిమాండ్. నెక్స్ట్ పెళ్లి సీజన్ కి కూడా ఇది items full non stop demand ఉంటది.
మీకు ఈ ఐటమ్ మీరు ఫస్ట్ మీ దగ్గర ఉంటే మీరు నెక్స్ట్ కస్టమర్ కూడా మీకు రెస్పాన్స్ ఫాస్ట్ ఇస్తారు. ఎందుకంటే ఇప్పుడు దసరాకి కూడా డిమాండ్ కంటిన్యూ అవుతుంది, కానీ స్టాక్ మనం మంచిగా తెప్పించాం ఈ మనకి ఐటమ్ క్లిక్ అయింది. అందుకోసం ఈ పర్టికులర్ ఐటమ్ లో మీకు వీడియో చేస్తున్నాము. ఈ ఐటమ్ మిస్ చేయకండి. మీడియం రేంజ్ లో చాలా మంచి range sale of variety. Minimum 18 to 1900 లో ఈ పర్టికులర్ ఐటమ్ మీరు ఈజీగా సేల్ చేసుకోవచ్చు. కలర్ చార్ట్ కూడా మీరు చూస్తే దీనిలో అంతే సూపర్ అన్ని మీకు మొత్తం ఇంగ్లీష్ కలర్ చార్ట్ వస్తుంది. టోటల్ గా రెగ్యులర్ కలర్ చార్ట్ కాకుండా మొత్తం ఇంగ్లీష్ కలర్ చార్ట్ ఉంది. అన్ని యంగ్ జనరేషన్ కి పర్టికులర్ ఇట్లాంటి డిఫరెంట్ కలర్ చార్టే కావాలా, అందుకోసం ఈ పర్టికులర్ కలర్ చార్ట్ మిస్ చేయకండి. మొత్తం ఇంగ్లీష్ కలర్ చార్ట్ వస్తుంది, చాలా మంచి డిమాండ్ ఉంది. ఇది కూడా జస్ట్ ప్రైస్ జస్ట్ 1195. ఈ ఐటమ్ 1195 రూపీస్ ఐటమ్ మీరు తీసుకొని ఈజీగా హైగా సేల్ చేసుకోవచ్చు. చాలా సూపర్ ఐటమ్, మిస్ చేయకండి ఈ ఐటమ్స్ అన్ని మీరు. నెక్స్ట్ రేంజ్ ఆఫ్ వెరైటీలో మీకు టిష్యూ బేస్ క్వాలిటీ. ఇది కూడా ఐటమ్ చూడండి, పార్టీ వేర్ రేంజ్ లా సూపర్ హెవీ క్వాలిటీ ఐటమ్. మొత్తం పల్లి ప్యాటర్న్ మీద ఉంది, ఎంబ్రాయిడరీ వర్క్, ఫుల్ గేరా వస్తుంది, కాంట్రాస్ట్ ఎంబ్రాయిడరీ వర్క్. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది దీనికి with an embroidery work neck దగ్గర మొత్తం. మళ్ళీ దీనికి దుపట్టా కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది, కట్ వర్క్ దుపట్టా వస్తుంది దీనికి కూడా. ఇదిగోండి, ఇట్లా కట్ వర్క్ దుపట్టా వస్తుంది. ఫుల్ పెద్ద ప్రాపర్ మీకు 2.5 మీటర్ దుపట్టా వస్తుంది. ప్రాపర్ లంగావోణికి ఎట్లా యూజ్ అవుతుంది అట్లానే. మళ్ళీ దీనిలో కలర్ చార్ట్ చూడండి, కలర్ చార్ట్ కూడా చాలా మంచిది. Contrast combinations, colour chart super. 1 2 3 4 5 6 colour chart ఇది టోటల్ గా. ఇంకా ప్రైస్ is just 1195 లో పార్టీ వేర్ రేంజ్ ఐటమ్ తీసుకోవచ్చు మీరు. 1200, 1195 లో తీసుకొని మీరు ఈజీగా 1800 to 1900 sale చేసుకోవచ్చు. పార్టీ వేర్ రేంజ్ లో ఈ స్టైల్ ఆఫ్ వెరైటీ చాలా మంచి డిమాండ్ ఉంది. ఈ ఐటమ్ మిస్ చేయకండి, సూపర్ కలెక్షన్ పోతుంది. ఇప్పుడు చెప్పినా కదా, ఈ వెరైటీస్ దసరాలో మాకు ఫుల్ డిమాండ్ వచ్చింది, అందుకోసం ఈ మళ్ళీ రీస్టాక్ అయినాయి ఈ ఐటమ్స్, మళ్ళీ రీస్టాక్ అయింది, అందుకు చూపిస్తున్నాను మీకు. మిస్ చేయకండి ఐటమ్స్. నెక్స్ట్ పెళ్లి సీజన్ కూడా ఉంది, మన దసరాకి ఇంకా ఎంటీగా మొత్తం పూర్తి కూడా కాలేదు. ఇప్పుడు కూడా తీసుకొని మీరు సేల్ చేసుకోవచ్చు. సండే కూడా మా షాప్ ఓపెన్ ఉంది, సండే కూడా విజిట్ చేసి వీడియో చూస్తున్నారంటే సండే కూడా మా షాప్ విజిట్ చేసి మీరు తీసుకోవచ్చు. ఈ ఐటమ్ మిస్ చేయకండి, మీ దగ్గర మంచి సేల్ వస్తుంది. మొత్తం మార్కెట్ లో డిఫరెంట్ వెరైటీ పెట్టాలంటే ఈ స్టైల్ వెరైటీ పెట్టండి, చాలా మంచి సేల్ ఉంది. ఇంకా లుక్ వైజ్ కూడా చాలా సూపర్, మీడియం రేంజ్ లో సూపర్ కలెక్షన్ అంటే ఈ ఐటమ్ మీరు తీసుకుని ఈజీగా సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ రేంజ్ ఆఫ్ వెరైటీ మీకు పట్టు స్టైల్లో కూడా ఈ స్టైల్ ఆఫ్ వెరైటీ చూపిస్తున్నాను చూడండి. మొత్తం హెవీ క్లాత్ టోటల్ గా విత్ పట్టు స్టైల్ వెరైటీ. కింద మీకు కూడా పట్టు బార్డర్ ఉంది, దానికి జొరస్కి సొరస్కి వర్క్ ఉంది టోటల్ గా ఓవరాల్ గా. మళ్ళీ దీనికి బ్లౌజ్ కూడా మీకు సెల్ఫ్ అదే కలర్ లా బార్డర్ తో సహా వస్తుంది, సేమ్ సెల్ఫ్ కలర్ బ్లౌజ్ వస్తుంది మీకు దీనికి. నెక్స్ట్ దీనికి దుపట్టా ఏమో మీకు టోటల్ పట్టు స్టైల్ ఉంటుంది.
ఈ పర్టికులర్ వెరైటీ ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు ఈ పర్టికులర్ సిల్క్ మన సాటిన్ బేస్ తర్వాత, ఎందుకంటే ఈ స్టైల్ వెరైటీస్ కూడా మన దగ్గర ఎప్పుడైనా రెడీ ఉంటే ఒక సెలెక్టెడ్ శాంపుల్ ఐటమ్ చూపిస్తున్నాను. ఈ స్టైల్లో కూడా మీకు నెక్స్ట్ వీడియో ఏమైనా కావాలంటే మీరు కామెంట్ చేసుకోవచ్చు మాకు. ఇంకా ఈ పర్టికులర్ వెరైటీస్ లో కూడా చాలా డిమాండ్ ఉంది మన దగ్గర. ఈ సెట్ ఆఫ్ కలర్ రేంజ్ ఏమొస్తుంది, కలర్ చార్ట్ చూడండి, అంత సూపర్ కలెక్షన్ ఉంది దీనిలో. కలర్ రేంజ్ చూడండి దీనిలో, ఇంత చూడండి మస్తు కలర్ చార్ట్ వస్తుంది. మొత్తం ఇంగ్లీష్ కలర్ చార్ట్స్. షోరూమ్స్ అయితే showroom total proper showroom variety. మీరు కూడా మీ షాప్ లో లేకపోతే ఇంట్లో సేల్ చేసుకోవచ్చు showroom variety. Just colour chart చూడండి, ఇంగ్లీష్ కలర్ చార్ట్ టోటల్ గా క్లాసిక్ కలర్ చార్ట్ ఉంది. ఐటమ్ కూడా చాలా super collection. Dupatta silk quality చూడండి ఎంత షైనింగ్ ఉంది. క్వాలిటీ ఉంటేనే షైనింగ్ వస్తుంది, నార్మల్ క్వాలిటీ మీకు తెలుసు ఇట్లా షైనింగ్ కూడా రాదు. అయితే ఐటమ్స్ మా దగ్గర అన్ని క్వాలిటీ ఐటమ్స్ ఉంటాయి. జస్ట్ 1475 రూపీస్ లో ఈ ఐటమ్ తీసుకొని ఈజీగా మీరు 2200 to 2500 దాకా సేల్ చేసుకోవచ్చు. ఆల్రెడీ టోటల్ షోరూమ్స్ లో సేల్ అవుతుంది. ఈ వెరైటీ కూడా మాకు దసరా స్టార్టింగ్ నుంచి నడుస్తుంది. ఎందుకంటే ఈ ఐటమ్స్ ఇప్పుడు రీస్టాక్ అయినాయి. ఈ ఐటమ్స్ సూపర్ సేల్ ఐటమ్స్, అందుకు రీస్టాక్ అయినాయి. అందుకోసం ఈ ఐటమ్ మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. నెక్స్ట్ మన దగ్గర సీజన్ కూడా కంటిన్యూ అవుతున్నాయి. ఈ ఐటమ్స్ చూపినికి మాకు వెరైటీ లేకుంటే ఎంత ఫాస్ట్ సేల్ ఉండే. ఇప్పుడు జస్ట్ ఈ రోజే రీస్టాక్ అయింది, అందుకోసం ఈ పర్టికులర్ వెరైటీ మీకు ఈ ఐటమ్ వీడియోలో చూపిస్తున్నాను. మిస్ చేయకండి. నెక్స్ట్ మీకు కంటిన్యూ సీజన్ ఉంది, పెళ్లి సీజన్ కూడా ఉంది. Next 8 months non stop మనకి పెళ్లి సీజన్ కూడా ఉంది. ఐటమ్స్ ఎట్లా మీకు సేల్ అవుతాయి. మీ దగ్గర పెట్టుకుంటే కస్టమర్ వచ్చి కంపల్సరీ తీసుకుంటారు. ఈ ఐటమ్స్ డిస్ప్లే ఐటమ్స్ మొత్తము షాప్ బయట ఒక పీస్ డిస్ప్లే చేయండి, మీకు గ్యారంటీ సేల్ దొరుకుతుంది. Items quality wise number 1 item, total branded items. అయితే ఐటమ్ అది టెన్షన్, క్వాలిటీ టెన్షన్ మీరు తీసుకోకండి. ఇంకా మన దగ్గర నెక్స్ట్ వెరైటీస్ చాలా వస్తున్నాయి. అయితే ఈ వెరైటీ మీకు ఎప్పుడైనా దీనిలో ఏమైనా నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఐటమ్ మీకు ఏమైనా కావాలంటే మీరు స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. అదర్వైజ్ మా నంబర్ స్క్రీన్ మీద ఉన్నాయి, మీకు ఏమైనా కావాలంటే తీసుకోండి. నెక్స్ట్ సండే కూడా మన దగ్గర ఓపెన్, ఈ సండే కూడా మన దగ్గర షాప్ ఓపెన్ ఉంది. మీ సండే కూడా విజిట్ చేసి ఐటమ్స్ కావాలంటే తీసుకోవచ్చు. ఇంకా thank you for watching. Please be connected. Regular updates కోసం సబ్స్క్రైబ్ కంపల్సరీ చేయండి.